సమాజంలో సత్ప్రవర్తనతో మెలుగుతూ క్రైస్తవ ఆధ్యాత్మిక సమాజాన్ని దైవ మార్గం వైపు భక్త జనాన్ని నడిపిస్తూ ఆదర్శవంతంగా, నీతివంతంగా ఉండవలసిన ఒక చర్చి పాస్టర్ బైబిల్ బోధనలకు విరుద్ధంగా ఒక క్రైస్తవ కుటుంబం పట్ల వేధింపులకు, మానసిక క్షోభకు గురి చేస్తూ సభ్య సమాజంలో తలదించుకునేలా ప్రవర్తిస్తున్న తీరు దైవజనుల పట్ల చులకన భావం కలిగించేలా ఉంది. ఇందుకు సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. తూర్పుగోదావరి జిల్లా కడియం మండలం జేగూరుపాడు గ్రామానికి చెందిన దూడే జ్యోతి అనే మహిళ తన భర్త దూడే వేణుగోపాలకృష్ణ ఇద్దరు పిల్లలతో క్రైస్తవ మతాచారం ప్రకారం జీవిస్తున్నారు. ఇదే గ్రామానికి చెంది చర్చి నిర్వహిస్తున్న గారపాటి వీరేంద్రతో వేణుగోపాల్కు స్నేహం ఏర్పడింది. వీరిద్దరికి వేరొక మహిళతో వివాహేతర సంబంధాలు కలిగి ఉన్నాయి. వీరిద్దరూ కలిసి పథకం ప్రకారం దూడే జ్యోతిని చర్చి ప్రాంగణంలోనూ గ్రామంలోనూ రానివ్వకుండా చేయాలనే ఉద్దేశంతో ఆమె వ్యక్తిత్వాన్ని కించపరుస్తూ గత రెండు మూడు ఏళ్లగా చెడు ప్రచారం చేస్తూ మానసిక క్షోభకు గురి చేస్తున్నారని బాధితురాలు వాపోయింది. వీరు చెడు ప్రచారంతో విసిగిపోయిన మూడవసారి జ్యోతి కడియం పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఈ మేరకు న్యాయవాదితో కలిసి జ్యోతి మీడియాతో మాట్లాడింది. తన భర్త వివాహేతర సంబంధం పెట్టుకోవడంతో తమ మధ్య ఆస్తి, కుటుంబ వివాదాలు తలెత్తుతున్నాయన్నారు. వీటిని అడ్డం పెట్టుకుని వేణుగోపాల్ చర్చి పాస్టర్ గారపాటి వీరేంద్రతో కలిసి తనపై రకరకాల బెదిరింపులకు, హత్యాయత్నాలకు పాల్పడుతున్నారని ఆమె తెలిపారు.
ఎందుకంటే నేను చచ్చిపోతే ఆవిడతో కంటిన్యూ అవుదామని, మాకు విడాకులు అవ్వకముందే ఆవిడతో రిలేషన్ ఉంది. ఆవిడ కూడా ఇద్దరు బిడ్డల తల్లిని ఉంచుకుని నన్ను నిర్దాక్షిణ్యంగా గింటేశారు. తప్పుడు సాక్ష్యాలు తీసుకొచ్చి నన్ను ఆరోపణ చేసి నన్ను రోడ్డు పాలు చేశాడు. తప్పకుండా పోలీసు వారు మీరు స్పందించి నాకు తగిన న్యాయం చేయమని మిమ్మల్ని అడుగుతున్నానండి.
మెయిన్ మరీ ముఖ్యంగా ఏంటంటేనండి, పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఇరవై నాలుగు గంటలు అట్లీస్ట్ రిపోర్ట్ తీసుకొని వాళ్ళని తీసుకొచ్చి విచారించాలండి.
ఫోన్ నెంబర్ పనిచేయట్లేదండి.
ఇప్పటికి రెండు మూడు వారాలు అవుతున్న ఫోన్ నెంబర్ పనిచే పేరు మీద ఈవిడ భర్త ఈవిడికి అంగీకారం లేకుండానే డైవర్స్ తీసుకున్నారు. ఆ విషయం ఈవిడికి కూడా తెలియదు. అంతేకాకుండా దానికి అప్పీల్ వేసుకున్నారు. అలాగే ఎంసీ ఒకటి పెండింగ్ ఉందండి. ఈవిడికి ఏదైతే పుట్టింటి నుంచి వచ్చిన ఇంటిని కూడా బయట అప్పు చేస్తున్న సంతకం పెట్టాలని తీసుకెళ్లి అన్యాయంగా కూడా వేరే వాళ్ళు, అది కూడా ఆయన పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉంటాడంటే వాళ్ళందరూ కూడా ఏదో కుమ్మక్కయ్యి ఈవిడ దగ్గర రాయించుకుని ఈవిడ బయటకు తవిరేశారు. ఈ ఈవిడ అంగీకారం కూడా లేకుండా కూతురు పెళ్లి చేసినప్పుడు కూడా తల్లి చనిపోయిందని చెప్పేసి అన్నారట. అంతేకాకుండా ఇప్పుడు రీసెంట్ గా నాలుగు రోజుల ముందు కూడా ఈవిడ జగురుపాడులో ఉంటది, అక్కడ ఎవరో చర్చి పాస్టర్ గారు వీళ్ళ ఆయన కలిపి ఈ అమ్మాయి ఇన్ని కేసులు వేస్తుంది, ఇలా చేస్తుంది కాబట్టి దీన్ని ఏదో ఒకటి చేయాలని చెప్పి ఇంటి మీద దాడి చేయడం.